అమ్మవారిని పారిజాతేశ్వరి అని కూడా అంటారు. సరస్వతీదేవి యొక్క నామం కోరిన కోరికలు తీర్చే తల్లి, జ్ఞానభిక్షను వసగే కల్పవల్లిగా ఆ తల్లిని పారిజాతేశ్వరి అనే నామంతో ధ్యానిస్తారు. ఆ నామాన్ని ఇలా ఈ మంత్రంతో ధ్యానిస్తే విద్యాబుద్ధి వసగి ఉన్నత స్థితిని ఆ తల్లి అనుగ్రహిస్తుంది. హంస. హంస అంటే అజపా మంత్రం. ఆ నుండి క్ష వరకు ఉన్న వర్ణములను మాతృకా వర్ణములు అంటారు. ఓం అంటే ప్రణవము, హ్రీం అంటే భువనేశాని, హ అంటే వియత్, సా అంటే చంద్ర, రా అంటే అగ్ని, యా అంటే వాయువు, హ్రీం అంటే భువనేశి, ఓం అంటే ధ్రువం. ఈ బీజములకు సరస్వతి నామాన్ని కలిపితే పారిజాతేశ్వరి మంత్రం ఏర్పడుతుంది. ఈ మంత్రం పారిజాత వృక్షంతో సమానం. ఈ మంత్రం అక్షర లక్ష జపం చేయవచ్చు, లేదా లక్ష మార్లు జపం చేసి నిత్యం నూట ఎనిమిది సార్లు జపం చేస్తే విద్యాబుద్ధి ఉపాధి కష్టానికి తగ్గ ఫలితం, ఉన్నత స్థితిగతి కలుగుతుంది. ఈ మంత్రాన్ని దక్షిణామూర్తి ముందు ఉంచి ఉపదేశం పొందినట్లు భావించి జపం మొదలు పెట్టవచ్చు. దశమ భాగం చేయడం తెలియని వారు, కుదరని వారు జప సంఖ్య కన్నా అధికంగా జపం చేస్తే సరిపోతుంది. చివరిలో శాంతి చేయడం మంచిది.